Hi friends, welcome to my channel. Meesho నుంచి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ పీసులు తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూపిస్తానండి, చూద్దాము. నేను రెండు డిజైన్స్ తెప్పించానండి, చాలా బాగున్నాయండి. ఇదైతే యాష్ కలర్ అండి. ఇదైతే నేను బుక్ చేయలేదండి. నేను ఇదే సేమ్ యాష్ కలర్లో వేరే బ్లౌజ్ పీస్ బుక్ చేస్తే నాకు రాంగ్ ఇచ్చాడండి ప్రోడక్ట్. కానీ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. నేను యాష్ కలర్లో బోట్ నెక్ బ్లౌజ్ బుక్ చేశానండి, కానీ నాకు వేరే డిజైన్లో యాష్ కలర్లో ఇచ్చాడు. ఈ బ్లౌజ్ లింక్ అయితే లేదండి, మీషోలో ఉందేమో నేను చెక్ చేసి ఒకసారి చూసి మీకు లింక్ ఇస్తానండి. నాకు కానీ ఆ బ్లౌజ్ డిజైన్ కానీ దొరికితేను. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. నేను బుక్ చేసిన లింక్ కూడా మీకు ఇస్తానండి, అది కూడాను. కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉందండి ఇది కూడాను. హ్యాండ్స్ అండి వచ్చేసి, హ్యాండ్స్ చూడండి చాలా బాగుందండి. సిల్వర్ కాదండి, సిల్వర్ కలర్ మీద గ్రీను మెరూన్ వచ్చేళ్ళకి లుక్ చాలా బాగుందండి. బ్లూ కలరు మూడు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకి హ్యాండ్ కూడా అంతా కవర్ అవుతుందండి బ్లౌజ్కి. ఈ బ్లౌజులన్నీ చాలా బాగుంటున్నాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. నేను ముందు నెక్ అయితే ఇట్లా వచ్చాడు ఫ్రెండ్స్. వెనక బ్యాక్ నెక్ ఎట్లా ఉంది సేమ్ అట్లాగే ఉంది ఫ్రెండ్స్ ముందు నెక్ కూడాను. క్లాత్లు కూడా పెద్ద పెద్దగానే ఇస్తున్నాడు ఫ్రెండ్స్. బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉంది చూడండి. వేరే బ్లౌజ్ చూపిస్తాను ఫ్రెండ్స్. వేరే బ్లౌజ్ చూపిస్తాను, ఆ బ్లౌజ్ ఎట్లుందో చూద్దామండి. ఈ బ్లౌజ్ అయితే రెడ్ కలర్ అండి. మీకు ఫోన్లో మెరూన్ కలర్గా కనిపిస్తుందండి, కాదండి రెడ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఈ బ్లౌజ్లో చాలా కలర్స్ ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు ఒక బ్లూ కలరే కనిపిస్తుందండి స్టాకు, మిగతా కలర్స్ ఏం లేవండి. మీకు ఎవరికైనా కావాలంటే బ్లూ కలర్ ఒకటి ఉందండి, బుక్ చేసుకోండి. ఇదంతా చూడండి హెల్ప్ హ్యాండ్తో ఇచ్చాడండి. హెల్ప్ హ్యాండ్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, మొత్తము కొమ్మలు కొమ్మలకి ఇచ్చాడండి. సింపుల్గా డిజైన్ అయితే చాలా బాగుందండి. నేను బుక్ చేసినప్పుడు నేను బుక్ చేసే బ్లౌజ్ కలర్ స్టాక్ ఉంటుందండి. నేను బుక్ చేసిన తర్వాత సోల్ అవుట్ అని చూపిస్తుందండి మీకు. అందుకని నేను ఆ కలరే మీకు కావాలంటే కూడా దొరకట్లేదండి. మిగతా కలర్స్ అయితే బ్లూ కలర్ ఒక్కటే ఉందండి, మిగతా కలర్స్ ఏం లేవు. బ్లౌజ్ అయితే డిజైన్ అయితే చాలా బాగుందండి. కొంచెం అదే వెడల్పుకి ఇచ్చాడండి. లీప్స్ ఎలిఫెంట్స్ కొంచెం వెడల్పు ఇచ్చాడండి.
వర్క్ అయినా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడాను blue colour, blue colour, gold, yellow మూడు కలర్ కాంబినేషన్లో ఇచ్చాడండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ కూడా చూడండి, మన కొంచెం చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ కూడా చూడండి డిజైన్ అయితేను. ఇవి వచ్చేసి రెండు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే ఇట్లా ఇచ్చాడండి. నీట్గా ఉందండి డిజైన్ అయితే, చాలా నీట్గా ఉందండి వర్క్ అయితేను. ముందు నెక్ వచ్చేసి ఇట్లా ఇచ్చాడండి. రెండు బ్లౌజుల వర్క్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగా ఇస్తున్నాడండి. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టండి ఇది కూడాను. డిజైన్ అయితే రెండు కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా బాగున్నాయండి బ్లౌజులు రెండు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.